ముఖ్యమైన అంతర్జాతీయ సంస్థలు కరెంట్ అఫైర్స్. ఆఫ్రికన్ డెవలప్మెంట్ బ్యాంకులో యాభై నాలుగవ ప్రాంతీయ సభ్య దేశాలు కాగా ప్రాంతీయేతర సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి? ఆఫ్రికన్ డెవలప్మెంట్ బ్యాంకులో యాభై నాలుగవ ప్రాంతీయ సభ్య దేశాలు కాగా ప్రాంతీయేతర సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి? So the answer is four. ప్రాంతీయేతర సభ్య దేశాలు నాలుగు ఉన్నాయి. లాటిన్ అమెరికా, కరేబియన్ దేశాలలో అణ్వాయుధాలు నిషేధ మండలి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? లాటిన్ అమెరికా, కరేబియన్ దేశాలలో అణ్వాయుధాల నిషేధ మండలి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Mexico. అణ్వాయుధాల నిషేధ మండలి ప్రధాన కార్యాలయం మెక్సికోలో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి అనుసంధ సంస్థలను తెలపండి. ఐక్యరాజ్య సమితి అనుసంధాన సంస్థలను తెలపండి. సో the answer is ఐక్యరాజ్య సమితి విద్యా, వైజ్ఞానిక, సాంస్కృతిక సంస్థ యునెస్కోలో ఉంది. అంతేకాకుండా ప్రపంచ ఆరోగ్య మరియు ప్రపంచ వాతావరణ, ప్రపంచ వాణిజ్య సంస్థలు మొత్తం కూడాను అనుసంధాన సంస్థలుగా తెలపబడుతుంది. నెక్స్ట్, నైన్టీన్ సిక్స్టీ నైన్లో స్థాపించబడ్డ ఆండియస్ కమ్యూనిటీ ఆఫ్ నేషన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? నైన్టీన్ సిక్స్టీ నైన్లో స్థాపించబడ్డ ఆండియన్ కమ్యూనిటీ ఆఫ్ నేషన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Lima. లిమాలో ఉంది ప్రధాన కార్యాలయం. Next, Indian Community of Nations A C N అధికార భాష ఏది? Indian Community of Nations A C N అధికార భాష ఏది? So the answer is Spanish. Spanish. A C N అధికార భాష Spanish. Next, Arab Bank for Economic Development in Africa ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Arab Bank for Economic Development in Africa ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Kuwait. కువైట్లో ఉంది. నెక్స్ట్, ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రపంచ వాణిజ్య సంస్థ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ డబ్ల్యూటిఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది?
So the answer is Geneva. W T O ప్రధాన కార్యాలయం జెనీవాలో ఉంది. నెక్స్ట్, నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడ్డ అరబ్ లీగ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడ్డ అరబ్ లీగ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Cairo. Nineteen nineteen forty ఫైవ్లో ఏర్పడ్డ అరబ్ లీగ్ ప్రధాన కార్యాలయం కైరోలో ఉంది. నెక్స్ట్, అబుదాబీలో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థ ఏది? అబుదాబీలో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థ ఏది? So the answer is Arab Monetary Fund. Arab Monetary Fund. Next, సభ్యదేశాల మధ్య ఆర్థిక సాంకేతిక సహకారం, స్వేచ్ఛ, వాణిజ్యాభివృద్ధి చేయటం, ప్రైవేటు పెట్టుబడులు ప్రోత్సహించటం లక్ష్యాలుగా ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ ఏ సంవత్సరంలో స్థాపించారు? So the answer is nineteen eighty nine. Nineteen eighty నైన్లో ఈ కోఆపరేషన్ సంస్థను స్థాపించారు. నెక్స్ట్, ఆఫ్కే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆఫ్కే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? సింగపూర్లో ఉంది. నెక్స్ట్, నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పడ్డ ఆసియా అభివృద్ధి బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పడ్డ ఆసియా అభివృద్ధి బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Manila, ఫిలిప్పీన్స్లో ఉంది. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పడ్డ ఆసియా అభివృద్ధి బ్యాంకు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Manila. So the answer is Manila. ఆగ్నేయాసియా దేశాల సమాఖ్య ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆగ్నేయాసియా దేశాల సమాఖ్య ఏ సంవత్సరంలో స్థాపించారు? Nineteen sixty seven. Next, ASEAN ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆసియాన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Jakarta. Next, Bank of International Settlements B B S ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Bank of International Settlement B B S ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? స్విట్జర్లాండ్. బీబీఎస్ ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లో ఉంది. Benelux Economic Union nineteen fifty ఎయిట్లో ఏర్పడగా ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? Benelux Economic Union nineteen fifty ఎయిట్లో ఏర్పడగా ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? నైన్టీన్ సిక్స్టీ, పంతొమ్మిది వందల అరవై. So the answer is nineteen sixty, పంతొమ్మిది వందల అరవై నుంచి అమల్లోకి వచ్చింది.
నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఆలీనోద్యమం పంతొమ్మిదవ సమావేశం ఏ నగరంలో జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు ఆలీనోద్యమం పంతొమ్మిదవ పంతొమ్మిదవ సమావేశం ఏ నగరంలో జరిగింది? So the answer is Uganda. ఉగాండాలో జరిగింది. పంతొమ్మిదవ సమావేశము ఉగాండాలో జరిగింది. నెక్స్ట్, సభ్యదేశాల మధ్య ప్రాంతీయ సమన్వయాన్ని పెంపొందించేందుకై సభ్యదేశాల మధ్య ప్రాంతీయ సమన్వయాన్ని పెంపొందించుటకై బిమ్స్టెక్ ఏ సంవత్సరంలో ఏర్పడింది? So the answer is nineteen ninety seven. సభ్యదేశాల మధ్య ప్రాంతీయ సమన్వయాన్ని పెంపొందించడానికై బిమ్స్టెక్ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఏర్పడింది. నెక్స్ట్, ఐబిఎస్ఏ కూటమి ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఐబిఎస్ఏ కూటమి ఏ సంవత్సరంలో ఏర్పడింది? సో the answer is రెండు వేల మూడు. రెండు వేల మూడవ సంవత్సరంలో ఐబిఎస్ఏ కూటమి ఏర్పడింది. నెక్స్ట్, బెలారస్లోని బెలారస్లోని కిరావాలో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థ ఏది? బెలారస్లోని కిరావాలో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థ ఏది? So the answer is Commonwealth of Independent States. Commonwealth of Independent States. Next, Commonwealth of Independent States ఏ సంవత్సరంలో ఏర్పడింది? కామన్వెల్త్ ఆఫ్ ఇండిపెండెంట్ స్టేట్స్ ఏ సంవత్సరంలో ఏర్పడింది? So the answer is nineteen ninety one. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో కామన్వెల్త్ ఆఫ్ ఇండిపెండెంట్ స్టేట్స్ ఏర్పడింది. నెక్స్ట్, బంగాళాఖాత తీరదేశాలు ఆర్థిక కూటమి బిమ్స్టెక్ తొలిసారిగా సమావేశం ఎక్కడ జరిగింది? బంగాళాఖాత తీరదేశాలు ఆర్థిక కూటమి బిమ్స్టెక్ తొలిసారిగా సమావేశం ఎక్కడ జరిగింది? So the answer is Bangkok. బ్యాంకాక్లో బిమ్స్టెక్ తొలిసారిగా సమావేశం జరిగింది. Next, Inter Government Panel on Climate Change I P C C గల సభ్యదేశాలు ఎన్ని? Inter Government Panel on Climate Change I P C C గల సభ్యదేశాలు ఎన్ని? So the answer is one ninety five. So the answer is one ninety five సభ్యదేశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి యొక్క అధికార భాషలు ఎన్ని? అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి యొక్క అధికార భాషలు ఎన్ని? So the answer is English మరియు ఫ్రెంచ్, రెండు భాషలు అధికార భాషలు, ఇంగ్లీష్ మరియు ఫ్రెంచ్.
నెక్స్ట్, అంతర్జాతీయ ఆర్థిక స్థిరత్వ సాధనలో అభివృద్ధి చెందుతున్న దేశాలకు కూడా భాగస్వామ్యం కల్పించే ఉద్దేశంతో జీ ట్వంటీను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? So the answer is nineteen ninety nine. అంతర్జాతీయ ఆర్థిక స్థిరత్వ సాధనలో అభివృద్ధి చెందుతున్న దేశాలకు కూడా భాగస్వామ్యాన్ని కల్పించే ఉద్దేశంతో జీ ట్వంటీను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, ప్రపంచ పర్యాటక సంస్థ వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Madrid. స్పెయిన్లో ఉన్నటువంటి మాడ్రిడ్లో ఉంది. వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ మాడ్రిడ్లో ఉంది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాము.